అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారండి. అలా పంపించడం సాధ్యం కాదు. కారణం ఉదయం ఆరు గంటలకి ఆక్షన్ ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి బుక్ చేస్తే మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది మాకు రెండు కిలోలు కావాలి, ఐదు కిలోలు కావాలి, పది కిలోలు కావాలి అంటున్నారండి. అలా పంపించడం కుదరదు. మ్యాక్సిమం ముప్పై కిలోల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పదహైదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పది రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పదహైదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పది రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నలభై, గుండి పూలు యాభై, పన్నీరాకు అరవై, పేపర్ వైట్ చామంతి ఎనభై, మురాబా రోస్ అరవై, వెల్వెట్ యాభై, పింక్ రోజ్ బటన్ అరవై, వైలెట్ చామంతి డెబ్బై, కట్ రోస్ వైట్ ఇరవై పీసుల ధర యాభై, కట్ రోస్ రెడ్ ఇరవై పీసుల ధర అరవై, ఎల్లో రోస్ డెబ్బై, సంపంగి ఎనభై, సెంట్రల్ బెస్ట్ నూట పది, సెంట్రోస్ డెబ్బై, గన్నేరు పూలు అరవై, నందివర్ధనం ఇరవై, కాకడాలు రెండు వందలు, సన్నజాజులు రెండు వందల ఎనభై, మల్లెపూలు మూడు వందల ఇరవై, కనకాంబరం రెండు వందల యాభై, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి అరవై, పచ్చమల్లె కిలో రెండు వందల తొంభై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.